జగన్మోహన్ రెడ్డి గారి డేరింగ్ స్టెప్ అని చెప్పొచ్చు. ఈరోజు పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బోర్డు సంబంధించిన బిల్లు, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించారు. ఇండియా కూటమిలన్నీ వ్యతిరేకించినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా చెప్పేది ఏంటంటే, నా రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఎంత దూరమైన వెళ్తాను ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి చెప్పిన మాటకి ఈరోజు ఒక్కసారిగా ఓటమి తర్వాత రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అంశం ఇది. జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రయారిటీ ముఖ్యం, స్వప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాడు బీజేపీతో విభేదించినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి అంశంలో కూడా తెలుగుదేశం పార్టీ నాడు మూడు ఎంపీలు అంటే మూడు రాజ్యసభలో ఉన్నటువంటి ఎంపీల్ని అప్పటి బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. ఇది పక్కా. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర అవసరాల కోసం పూర్తి స్థాయిలో ప్రజల స్థితిగతులు ఏదైతే ఈ వక్ఫ్ బోర్డు ద్వారా ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి పూర్తి స్థాయిలో మోడీ ప్రభుత్వానికి ఎదురెళ్ళటం మాత్రం ఒక్కసారి డేరింగ్ స్టెప్ డేరింగ్ స్టెప్ అని మాత్రం నేను తీసుకున్నాను. Because Jaganmohan Reddy గారికి ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్ట్రాంగ్గా ఉన్నాడు. One sixty four seats with కూటమి పైన చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అది చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అదే జరిగింది. ప్రత్యేక హోదా కావాలన్నా కూడా నరేంద్ర మోడీ గారు ఇవ్వాల్సిందే, ఇంక మాట్లాడటానికి లేదు. ఇటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి అయితే ఇంత డేరింగ్ స్టెప్ తీసుకుంటాడని మాత్రం చాలామంది ఊహించారు. కానీ వెంటనే తీసుకుంటాడని మాత్రం ఎవరు అనుకోలేదు. వెంటనే తీసుకోవడం మాత్రం సంచలనం అనిపించింది నాకు. జగన్మోహన్ రెడ్డి గారు క్రమేణా క్రమేణా వెళ్ళే క్రమంలోనే ఖచ్చితంగా బీజేపీ ఆ ముస్లిం మైనార్టీ రిజర్వేషన్ సంబంధించి నాలుగు పర్సెంట్ తీసేస్తానన్న పూర్తి స్థాయిలో కొన్ని కొన్ని బీజేపీ వేస్ట్ బిల్లులు కొన్ని కొన్ని తెచ్చినాయి. అవి పేర్లు కూడా చెప్పుకోవడం ఎందుకులేండి, జనాల్ని ఉద్ధరించే బిల్లులు అయితే కాదు. నేను అవి తక్కువగానే మాట్లాడతాయి. Because జనాల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చాలా చాలా చేసినాయి. అటువంటి బిల్లులని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మద్దతు అయితే ఇవ్వరు ఇవ్వరు కన్ఫామ్గా. మన దేశానికి ఉపయోగపడే జమ్మూ కాశ్మీర్ లాంటి అట్లాంటివి అయితే బిల్లులు అయితే ఎవరైనా మద్దతు ఇస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అన్నిటికీ ఇచ్చారు. ఇప్పుడు వాస్తవంగా ఇది ఈ స్టెప్ చంద్రబాబు నాయుడు గారి మీద చాలా ప్రెషర్ అయితే ఉలిక్కిపడవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోగానే నలుగురు రాజ్యసభ ఎంపీలను అటు పంపించేశాడు బీజేపీలో, మీరు అటు వెళ్ళండి రా బాబు నన్ను సేఫ్గా ఉంచండి అన్నట్టుగా అది చేసాడు అప్పుడు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అధికారంలో ఉన్నారు, పైన స్ట్రాంగ్గానే ఉన్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇంత డేరింగ్ స్టెప్ వెంటనే తీసుకుంటాడని ఆయన అయితే ఊహించాడో లేదో నాకైతే తెలియదు. కానీ ఒకసారి మాత్రం చంద్రబాబు నాయుడు గారికి ఇది ప్రెజర్. ముస్లిం మైనార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇందాక మంత్రి ఫరూక్ గారు కూడా ఏదో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఏదో ఆ బిల్ని సెలెక్ట్ కంపెనీ సెలెక్టింగ్ కమిటీ కన్నా పంపించండి, మళ్ళీ ఆపి ఏదో రకం ముందు తీసుకెళ్ళండి, లేకపోతే ఇక్కడ పార్టీకి ఇబ్బంది అయితే ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇరుకుని పెట్టే కార్యక్రమం అయితే జరిగింది. ఈ స్టెప్ అనేది చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఉలిక్కిపడ్డాడని చెప్పొచ్చు ఒక్కసారిగా. ఎందుకంటే ఇప్పుడు నేను బయట ఒక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఒక ఆయనతో మాట్లాడాను నేను, ఏంటి పరిస్థితి అది ఇది అని అంటే, ఈ స్టెప్ అసలు చాలా డేరింగ్ స్టెప్ అది. ఎందుకంటే నరేంద్ర మోడీకి ఆయన రాజకీయం అటువంటి తెలుసు, అవసరం తొక్కేయాలి, అవసరం ఎదురెళ్తే ఉంచకూడదు అది ఇది అనే ఆలోచన ఉన్నాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఇప్పుడు జరుగుతున్న దాడులు వైఎస్ఆర్ సిపి మీద ఏదైతే చేస్తున్నాడో ఆయన అట్లాగే ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏ సంబంధం లేదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం ముందుకెళ్ళాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ మంచిదే కదా ఐదని ఆయన అయితే అన్నాడు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు క్లిస్టర్ క్లియర్గా చెప్పాడు, తన స్వార్థ ప్రయ ప్రయోజనాల కంటే కూడా తాను పూర్తిగా రాష్ట్ర ప్రయోజనాల కోసమే పనిచేస్తానని అయితే ఈ రోజు జరిగినటువంటి పార్లమెంట్లో జరిగినటువంటి సన్నివేశం ఈ రాష్ట్ర ప్రజలకు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాల్సిన అంశాలు.